ఖమ్మం జిల్లా సత్తుపల్లి జేవీఆర్ డిగ్రీ కళాశాల ఆవరణలో ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు తెలంగాణ ప్రభుత్వ ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, స్థానిక ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్, ప్రజాకవి జయరాజు హాజరయ్యారు. పాఠశాల విద్యార్థులతో కలిసి మంత్రులు మొక్కలు నాటారు. మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున వృక్షాలను పెంచి కాలుష్య నివారణకు తోడుగా ఉండాలని కోరారు.
పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేపట్టిన సోదరి శాసనసభ్యురాలు రాగమయి గారికి, అదేవిధంగా మన ముఖ్య అతిథులు, మన అందరికీ ఆత్మీయుడు, మరి ప్రజల సేవే లక్ష్యంగా ముందుకు పోయేటువంటి నాయకుడు, మరి మన హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మొన్న వరంగల్లో మన ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు అక్కడే వన మహోత్సవ కార్యక్రమం యొక్క ఎంబ్లంను ఓపెన్ చేయడమే కాకుండా అక్కడ ఈరోజు మొక్కలను మనం పెద్ద పెద్ద వృక్షాలను ఈరోజు తీసేస్తా ఉన్నాం, కానీ మళ్ళా అంత సమాంతరంగా పెరిగేటువంటి వృక్షాలను పెంచడం అంటే అది మామూలు విషయం కాదు. కొన్ని సంవత్సరాల సమయం తీసుకుంటే కానీ అంత పెద్ద చూసి ఆ గుర్రం ఆపి కిందికి దిగి.